Hello everyone, welcome back to our channel. So this is Satya from Hyderabad అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి కొన్ని బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. అది కూడా ఇప్పటికిప్పుడు రెడీ చేశాను, వీడియోకి ఏం చూపించాలని చెప్పేసి. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా కానీ బట్ ఈ రోజు అని ఫిక్స్ అవ్వలేదు. బట్ ఫైనల్గా ఇంకా మళ్ళీ బ్లాక్ బీడ్సే చూపించాను. యాక్చువల్లీ చాంద్బాలి ఇయర్ రింగ్స్ విత్ మేకింగ్తో చూపిద్దామని అనుకున్నాను అనమాట. బట్ వీటి ప్రైస్ కూడా ఇంకా ఎస్టిమేట్ చేసుకోలేదు నేను చెప్పాలంటే. మీరు అనుకోవచ్చు ప్రైస్ లేకుండా చెప్పేస్తున్నాను అని. సరే ఇప్పుడే ఎస్టిమేట్ చేసి చెప్పాలి, ఇంకా మళ్ళీ వీడియోలో చెప్పకపోతే అందరూ అడుగుతూనే ఉంటారు. సో ఈ పీస్ చూడండి, కొరెల్లో చేశాను. ఏంటంటే ఇది ఒకటే లాకెట్ ఉందన్నమాట. సో విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. ఈ బ్లాక్ బీడ్స్ అంతా కూడా కట్టు తీగలు అండ్ షార్ట్ లెంత్ వస్తాయండి. ఇలా అడ్జస్టబుల్ హుక్ ఉంటుంది. ఇంకొక థింగ్ ఏంటంటే లాస్ట్ టైం నేను బ్లాక్ బీడ్స్ చూపించినప్పుడు ఒక కస్టమర్ తగిలారు. ఆమె వచ్చేసి మ్యామ్ కొంచెం లెంత్ కావాలి, నాది హెల్దీ నెక్ అన్నారు. ఓకే ఎంత అన్నా, ఎంత అంటే ఇప్పుడు ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే సిక్స్టీనో సెవెంటీనో approximate one or two inches డిఫరెన్స్లో అడుగుతారు ఎవరైనా అడిగితే. బట్ ఆమె అయితే కొంచెం లెంత్ కావాలి, ట్వంటీ ఫోర్ ఇంచెస్ పెట్టండి అని. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ప్రైస్ అవుతుంది అన్నాను. లేదు మేము అదే ప్రైస్ కావాలి, నేను కొంచెమే కదా అడిగాను అని. కొంచెమే అడిగితే ఇంత కొంచెంలో ఎన్ని బ్లాక్ బీడ్స్ ఉంటాయి, ఎంత కట్టుతీగ ఉంటుంది, ఈ ముక్క అల్లడానికి ఎంత టైం పడుతుందో తెలుసా? మేకింగ్స్ తెలిసిన వాళ్ళకి ఇంత చిన్న హైడ్రో బీడ్స్తో మేకింగ్ చేయాలంటే ఎంత కష్టమో తెలుస్తుంది. అలా ఇరిటేట్ చేయకూడదు కదండి. కష్టాన్ని కష్టపడిన దానికి డబ్బులు విలువ కట్టి తీసుకోవచ్చు. బట్ ఫ్రీగా ఏదో ఇంత ఇంత ముక్క ఇంత ముక్క అడిగినట్టు సిక్స్టీన్ ఇంచెస్ ఉన్నదాన్ని మీరు ట్వంటీ ఫోర్ ఇంచెస్ అడిగితే ఎలా వస్తుంది? మళ్ళీ దానికి నేనేదో మీ మీరు అలా అనకూడదు అన్నట్టు మాట్లాడుతుంది. అట్లా చేయకూడదు కదా. మీరు అడిగిన దానిలో కొంచెం నాకు న్యాయంగా అనిపించాలి, నేను ఇచ్చేటట్టే ఉండాలి మీరు అడిగేది ఏదైనా. బట్ చాలా టూ మచ్ అనిపించింది. అలాంటి వాళ్ళు ఒక్క నలుగురు ఐదుగురు ఉంటే చాలండి, అసలు ఇరిటేషన్ తెప్పించి అసలు మామూలుగా చేయట్లేదు. ఆ రోజు చాలా హరిబరీ చేశారు ఆమె. ఎందుకంటే నేను కొంచెమే కదా అడిగాను, దానికి మీరు ఇంత ప్రైస్ వేస్తే ఎట్లాగా అట్లాగా అని. నచ్చితే తీసుకోండి, నేనేం ఫోర్స్ చేయట్లేదు. ఛానల్ని చూ అంటే చూడమని తీసుకోమని చెప్తాం కానీ ఖచ్చితంగా మీరు చూడాలి మీరు తీసుకోవాలని పట్టుబట్టి ఏం చెప్పట్లేదు కదా. సో ప్రైజెస్ క్వాలిటీ అన్నీ నచ్చిన వాళ్ళు, నా ఛానల్లో ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు తీసుకోండి. ఫస్ట్ ఈ పాయింట్ ఎందుకు చెప్పానంటే మళ్ళీ మర్చిపోతానేమో అని ఫస్ట్ చెప్పేశాను. మళ్ళీ కలెక్షన్ చూపించడం స్టార్ట్ చేశానంటే ఇంక చూపించుకుంటూ వెళ్ళిపోతా కదా, అందుకు.
సో ఈ బ్లాక్ బీడ్స్ ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Just two forty free shipping, two forty free shipping. ఇందులో ఇంకా కొంత కలెక్షన్ ఉందండి, అది చూపిస్తాను మీకు. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది two forty free shipping, but కొరల్లో ఒకటే లాకెట్ ఉందండి. కొరల్లో ఒకటే లాకెట్ ఉంది, ఒక్కరికి మాత్రమే పాసిబుల్ అవుతుంది ఇవ్వడానికి. బట్ ఒక్కటే ఉంది కదా అని చెప్పి చేసి చూపించేసాను. ఇంకా ఇంక ఇది అయిపోతే, ఇది చాలా డేస్ నుంచి రావట్లేదు స్టాకు. నెక్స్ట్ టైం వస్తే కనుక చూద్దాము. But present two forty free shipping. Piece వచ్చేసి ఇలా ఉంటుంది. టూ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో చాలా పెండింగ్ వర్క్ అయితే ఉంది, కొరియర్ చేయాలి. రేపు ఎట్టి పరిస్థితులు ఎట్ ఎనీ కాస్ట్ నైట్ అంతా కూర్చునన్నా నేను పంపించేసేయాలండి. నాకు చాలా బర్డెన్ అయిపోతుంది. మీకు రా పంపించలేదని మీరు అనుకోవచ్చు, కానీ అవి ఉండడం వల్ల నాకు ఇంకా ఎక్స్ట్రా బర్డెన్ అవుతుంది. అందుకే ఈరోజు వీడియో కూడా లేట్ అయింది. అలాగనే కొంచెం కలెక్షన్ కూడా తీసుకొచ్చాను అనమాట. టూ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇంకా మధ్యలో ఇలాంటి వాళ్ళ ఇరిటేషన్ కొంచెం, ఏం చేయాలి. నెక్స్ట్ సేమ్ ఆ ప్యాటర్న్లోదే, బట్ ఇది పర్పుల్లో చేశాను. పర్పుల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పర్పుల్ ఇది డ్రాప్ షేప్ వస్తుంది. అలాగనే పర్పుల్లో స్క్వేర్ షేప్లో కూడా ఉన్నాయి కదా పీసెస్, అది కూడా చేశాను ఒకటి, నేను చూపిస్తాను. కావాలి అంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో దీనిలో pink, green, purple three colours available ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఒకటి ఒకటే చేసి చూపిస్తున్నాను, కానీ వీటిలో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. టూ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Two forty free shipping, three colours available. Same ఇట్లానే ఉంటుంది, మళ్ళీ పిక్ అడగొద్దు నన్ను, ఇలానే ఉంటుంది. దీని ముక్కు మొహం ఉన్నట్టే ఉంటుంది. మధ్యలో స్టోన్ ఒకటే గ్రీన్ కానీ పింక్ కానీ చేంజ్ అవుతుంది. బుక్ చేసుకునే వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. Two forty free shipping. ఇలా ఉంటుంది పీస్ వచ్చేసి. పెట్టుకుంటే చాలా సింపుల్గా ఉంటాయి డైలీ వేర్వి. సో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజెస్కి, I mean college అంటే లెక్చరర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు మోస్ట్లీ అన్మ్యారీడ్ ఉంటారు కదా, స్టూడెంట్స్ కాదు. సో టీచర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు పెట్టుకోవచ్చు. అండ్ ఆఫీస్కి డైలీ వేర్కి వెళ్ళే వాళ్ళు, అండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. షార్ట్ లెంత్ వస్తాయి. డ్రెస్సెస్ మీదకి కూడా చాలా చాలా బాగుంటాయి. ఎనీ అవుట్ఫిట్ అండి, simple daily wear dress to heavy sari, simple sari ఇంకా ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. Two forty free shipping. Next locket, ఇది మీ కింద చూపించిన దానిలోనే స్క్వేర్ వచ్చింది. సో స్క్వేర్ వచ్చిన దానిలో పర్పుల్, పింక్ రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పర్పుల్ పింక్ అండి. వీటిలో మీకు పర్పుల్ కావాలంటే అవైలబుల్ ఉంది, అలానే పింక్ కావాలంటే కూడా పింక్ తీసుకోవచ్చు. సేమ్ కాస్ట్ పడుతుంది, టూ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా. కట్టుతీగ చాలా బాగుంటుంది, ఎస్పెషల్లీ కట్టుతీగ బీడ్స్. బీడ్స్ అంటే రెగ్యులర్ అనుకోండి, సారీ సారీ ఇక్కడ ఒక బీడ్ మిస్ అయింది.
Don't worry, నేను వేసిస్తాను. నేను ఇప్పుడే చూసానండి, ఇప్పుడే చూసాను. మేకింగ్ చేసినప్పుడు కూడా చూడలేదు. కొన్ని కొన్ని మిస్టేక్స్ మీకులాగానే నేను వీడియోలో కనిపెడుతూ ఉంటాను అనమాట. మీరు అడుగుతారని ఫస్ట్ నేనే చెప్తున్నాను. ఇక్కడ బీడ్ వేసిస్తాను నేను, ఓకేనా? ఇక్కడ ఇక్కడ కూడా మిస్ అయింది. నేను టూ ప్లేసెస్లో బీడ్ వేసిస్తాను, చేంజ్ చేస్తాను. తీగ నా దగ్గరే ఉంది, చేసి ఇచ్చేస్తాను, ఓకేనా? టూ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బట్ కట్టు తీగ అయితే చాలా బాగుంటుంది మన దగ్గర. ఎందుకు ఇంత రీజనబుల్గా వచ్చిందో నాకు తెలీదు, బట్ తీగ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది విడిగా తీసుకున్నారు. అలాగే లాస్ట్ టైము డైమండ్స్లో బ్లాక్ బీడ్స్ తీసుకున్న వాళ్ళండి, బెస్ట్ రివ్యూస్ ఇచ్చారు. చక్కగా అందరికీ కూడా మంచిగా డిస్పాచ్ అయిపోయింది. అండ్ వన్ డేలో స్టాక్ మొత్తం క్లోజ్ అనమాట. డైమండ్వి వన్ డేలో అంతా అయిపోయింది. అసలు అంత రెస్ రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదు. జస్ట్ ఒక సెవెన్ థౌజండ్ లాకెట్స్ తెప్పించాను అంతే. బట్ అనిపించింది నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు షూర్గా ఇంకా ఎక్కువ స్టాక్ అయితే తీసుకుంటాను, ఎక్కువ డిజైన్స్ ఉంటే కూడా తీసుకుంటాను. అండ్ బ్లాక్ బీడ్స్ కోసం ఒకవేళ అలాంటివి కావాలంటే కనుక టైం పట్టొచ్చు, బట్ ఎప్పుడో ఎగ్జాక్ట్గా చెప్పలేను, కానీ వస్తుంది స్టాక్ అయితే. అండ్ టూ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Purple and pink available on square shape అండి. స్క్వేర్ షేప్ బ్లాక్ బీడ్స్లో పర్పుల్ అది అవైలబుల్ ఉంది. Then వచ్చేసి ఈ నక్షి బాల్ అనమాట. సో మెరూన్ కలర్లో వస్తాయి. దీని మీద స్టోన్స్ అనేవి మెరూన్ కలర్ వచ్చాయి. అండ్ స్టోన్ క్వాలిటీ చాలా బాగుంది. అండ్ బీడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా వచ్చేస్తుంది. చాలా సింపుల్ వేర్, చాలా బాగుంటుంది. కావాలి అంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది దీనికి ఇంకా చిన్న మేకింగ్ ఉందండి, మేకింగ్ ఉంది ఇది. ఇప్పుడే చేసేస్తే బెటర్ కదా, మళ్ళీ మర్చిపోకుండా ఉంటాము. సో ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ కట్టర్స్ అడుగుతున్నారు చాలామంది. కట్టర్స్కి టైం పడుతుందండి రావడానికి. నేను అసలు బిజినెస్ స్టార్టింగ్లో ఒక కట్టర్స్ తెప్పించుకున్నాను, హండ్రెడ్ రూపీస్ అవి. అది కటింగ్ది నాకు అంత క్వాలిటీ నచ్చలేదు. కటింగ్ది ఉంటుంది కదా, అది నాకు క్వాలిటీ నచ్చలేదు, అందుకని ఆ క్వాలిటీ తెప్పించను. మోస్ట్లీ నేను యూస్ చేసేవి చూపిస్తాను మీకు. సో ఇది నేను అందులో తీసుకున్నదే. ఇలాంటి పీసెస్ త్రీ వస్తాయి, సెట్ ఆఫ్ త్రీ వస్తాయి. అండ్ అప్పుడప్పుడు సరిగా మీరు వాడకపోతే ఏమవుతుందంటే టైట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నాకు కొంచెం మేకింగ్స్ తగ్గించుకున్నాను, హెవీ బర్డెన్ అయిపోతుందని చిన్న స్ట్రక్ అవుతుంది. కానీ దీని మీ దీనికి మిషన్ ఆయిల్ అనేది వేస్తే, లేకపోతే కోకోనట్ ఆయిల్ అన్న వేస్తే చక్కగా మళ్ళీ మూవ్ అవుతుంది ఫ్రీగా. సో ఫస్ట్ నేను బిజినెస్ స్టార్టింగ్లో కొన్న దాంట్లో ఈ పీస్ వాడుతున్నాను ఎక్కువ, మిగతా రెండు పోయాయి. వీటిలో టూ పీసెస్ వాడుతున్నాను. ఇది ఉందని చెప్పేసి ఇవి టూ పీసెస్ తీసుకున్నాను నేను అప్పుడు.
ఇలాంటిది ఒకటి. ఇంకొకటి వాడేదాన్ని, చిన్నది వాడేదాన్ని స్టీల్లో. అది అరౌండ్ ఒక పీస్ టూ ఫిఫ్టీ పడిందండి. ఇంతే ఉంటుంది, ఇంతే ఉంటుంది, టూ ఫిఫ్టీ పడింది. మనం ఇట్లా పట్టుకుంటే ఇంత ఇక్కడ వరకు వచ్చింది కదా, అది ఇలా పట్టుకుంటే కనుక ఇక్కడికే వచ్చేదనమాట. ఇంత చిన్నది ఉండేది, ఇట్లా ఇట్లా అంటే కట్ అయిపోయేది అనమాట. చాలా బాగుండే. బట్ కింద పడింది, కింద పడడం వల్ల ఈ ఎడ్జ్ ఇరిగిపోయింది. ఎడ్జ్ ఇరిగితే మనకి కట్టుతీగ అనేది ఇలా దగ్గరికి కట్ చే కట్ చేయడానికి ఉండదనమాట. సో ఈ కట్టర్స్ అయితే కింద పడకుండా చూసుకోండి. ఎవరైనా మీ దగ్గర కటింగ్ కట్టర్స్ ఉన్నప్పుడు కింద పడకుండా చూసుకోండి. ఎడ్జ్ ఇరుగుతుంది, మనకి తెలియదు, చిన్నది ఇరుగుద్ది కానీ అది ఇబ్బంది అవుతుంది. సో ఇవి నేను యూజ్ చేసేవి మూడు కట్టర్స్ కూడా మూడు వాటిల్లో అనమాట. నాకు ఇలానే బాగా సెట్ అయింది నా నా మేకింగ్స్కి అయితే. ఈ టూల్స్ సెట్ చే తీసుకునేటప్పుడు ఒకసారి ఎక్కువ వచ్చాయి, కానీ ఇందులో కటింగ్ ప్లేయర్ సరిగా లేదు. ఎడ్జెస్ దగ్గర ఇట్లా పెట్టినప్పుడు మనకి గ్యాప్ ఏమి ఉండకూడదు మధ్యలో. కట్టర్స్ తీసుకునే వాళ్ళకి చెప్తున్నాను, ఇది ఇలా నొక్కి చూడండి, ఆ రెండు కొంచెం అటు ఇటు ఉన్నా పర్లేదు కానీ ఇది కరెక్ట్గా ఉండాలి. ఇలా నొక్కినప్పుడు ఇక్కడ గ్యాప్ ఎక్కువ వచ్చేస్తాయి, మోస్ట్లీ గ్యాప్ వచ్చేస్తాయి. ఏ గ్యాప్ రాకుండా ఉన్నప్పుడే మనకు కరెక్ట్గా కట్ అవుతుంది. మిగతా టూ కటర్స్ సరిగా చెక్ చేసుకోకుండా తీసుకున్నా ఓకే, బట్ ఇదైతే మీరు బాగా పర్ఫెక్ట్గా చూసుకుని తీసుకోవాలి. లాస్ట్ టైం స్టాక్ చాలా ఉంది నేను స్టోర్కి వెళ్ళినప్పుడు, కాకపోతే ఇవన్నీ ఫెయిల్ అయ్యాయి, ఒక్కటి కూడా సరిగా లేదు, మొత్తం అన్నిటికీ గ్యాప్ వచ్చేసింది. అలాంటివి నేను తెచ్చి మీకు ఇచ్చి వేస్ట్. మీకు ఏదో బి బిగినింగ్ బిజినె అదే బిగినింగ్లో ఉన్నప్పుడు ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇంతేనేమో ఇలాగుంటాయేమో అని అనుకోవచ్చు, కానీ అది ఫేకే కదా, మళ్ళీ నాకు తెలిసి తెలిసి ఇవ్వడం అన్నట్టు నేను తీసుకురాలేదు. సోది ఎక్కువైపోయిందా? ఓకే, ఈ బ్లాక్ బిట్స్ కావాలంటే తీసుకోండి. ఎందుకు చెప్పానంటే ఇందాకనే ఒక త్రీ ఫోర్ మెంబర్స్ మెసేజ్ చేశారు కట్టర్స్ కావాలి అని, అందుకే నేను మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చి చెప్పాల్సి వచ్చిందనమాట. ఇలా వస్తాయి బ్లాక్ బీడ్స్, బట్ సూపర్ ఉంటాయి. ఇందులో ప్రజెంట్ పింక్ కలర్ అవైలబుల్ ఉంది. మీకు ఇంకా స్టాక్ కావాలంటే ఒక టూ త్రీ డేస్ ఆగితే నేను తెచ్చి మేకింగ్ చేయగలను. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి two twenty free shipping, just two twenty free షిప్పింగ్లో వస్తుంది. కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకొకటి ఏంటి తెలుసా, నేను లాస్ట్ టైం మీకు చూపించాను కదా కొన్ని బ్లాక్ బీడ్స్ అవిని, నా దగ్గర టూ సెట్సే ఉన్నాయండి, ఆల్మోస్ట్ టెన్ మీటర్స్ అనమాట. ఇవే ఉన్నాయి నా దగ్గర. ఇది అయిపోతే మళ్ళీ ఎప్పుడు స్టాక్ వస్తుందో చెప్పలేను, ఎందుకంటే చిన్న చిన్నవి కాబట్టి మేకింగ్స్కి చాలా ఎక్కువ టైం తీసుకుంటున్నారు వాళ్ళు.
టూ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. బట్ దయచేసి నాకు ప్రైస్తోనే స్క్రీన్ షాట్ పెట్టేయండి అబ్బా. ఇవన్నీ దగ్గర దగ్గర కాస్ట్లు ఉంటాయి, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాను. తక్కువ దానికి ఎక్కువ చెప్పి చేసినా ఇదేంటి పర్టికులర్గా నాకే ఎక్కువ చెప్పింది అని అనుకుంటారు మళ్ళీ, అందుకని two twenty free shipping. Next most of member favourite locket అనమాట. సో లాస్ట్ టైం అయితే ఇన్విజిబుల్ చేసినప్పుడు చాలామంది తీసుకున్నారు ఈ లాకెట్స్ కదా. సో వాళ్ళకి ఎవరికైనా ఇలా కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉంటే వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఎప్పుడైనా చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది, బట్ లుక్ వైజ్ అయితే అదిరిపోద్ది అనమాట. సో ఇలా ఈ బ్లాక్ బీడ్ కలెక్షన్ కావాలి అంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది టూ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్. ఇదైతే two sixty free shipping because locket price అనేది వ్యారీ అవుతుంది. మీకు మీ ముందు చూసిన మెహందీ మెహందీ లాకెట్స్కి వీటికి ప్రైస్ అనేది వ్యారీ అవుతుంది కాబట్టి ఇది టూ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. But super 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 lockets ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి అండి. అందరికీ విడివిడిగా లాకెట్స్ ఇచ్చేసాను కదా, ఒక టెన్ లాకెట్స్ ఏమో ఉన్నాయి. టెన్ అయినా ఉన్నాయో లేదో ఒకసారి చూసి చెప్తాను. నాకు తెలిసి టెన్ కూడా లేవనుకుంటండి. అందుకే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. మళ్ళీ అయిపోతే ఎప్పుడు వస్తాయో ఏం చెప్పలేము స్టాక్ అయితే. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలి అంటే. ఇవిగో నేను చెప్పానా టెన్ కూడా ఉండవని. ఫోర్ ఫైవ్ లాకెట్స్ ఉన్నాయండి. ఈ దీంతో సిక్స్ లాకెట్స్ ఉన్నాయి అంతే. సిక్స్ బీడ్స్ వరకు ఇస్తాను నేను, కావాలి అంటే డిలే చేయొద్దు. నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ ఇది టూ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. టూ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి ఫాస్ట్గా. Next micro gold plated locket అండి. ఇది కూడా చాలా simple daily wear lock black beads అనమాట. అండ్ మోస్ట్లీ మొన్న మొన్న వీడియోతో నాకు అర్థమైంది ఏంటంటే అందరూ సింపుల్వి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు అని చెప్పేసి. సో ఇలా చక్కగా సింపుల్ లాకెట్ వైట్ అండ్ రూబీలో వస్తుంది అండ్ బ్లాక్ బీడ్స్ వచ్చేస్తాయి అనమాట. మళ్ళీ ఎంత బాగుందో చూసారా, చాలా చాలా బాగుంది. కావాలి అంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ అయితే two thirty free shipping. Two thirty free shipping. కావాలి అంటే బుక్ చేసుకోండి ఫాస్ట్గా. Two thirty free shipping. మంచి షైనింగ్ ఉంది అసలు, చాలా డీసెంట్గా ఉందండి. కొన్ని కొన్ని ప్రైస్ అంటే మెటీరియల్ కనిపించదు, చిన్న చిన్న లాకెట్స్ అట్లా ఉన్నట్టు ఉంటుంది కానీ బట్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. పెట్టుకున్న తర్వాత అసలు లుక్ చాలా బాగా వస్తుంది. మీకు ఇన్ని డిజైన్స్ అయితే అసలు ఎక్కడ దొరకవు, అంత మంచి కలెక్షన్ ఇది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Two thirty free shipping.
టూ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ జడవ్లో, ఇది జడవ్ లాకెట్. ఓకే, బ్లాక్ బీడ్స్ ఇట్లా వచ్చేస్తాయి. కింద మళ్ళీ నేను బ్లాక్ బీడ్స్ హ్యాంగింగ్సే ఇచ్చానండి. బ్లాక్ బీడ్ హ్యాంగింగ్స్ ఇచ్చాను, ఎందుకంటే వేరే కలర్వి అంత సెట్ కావు. బ్లాక్ బీడ్ హ్యాంగింగ్స్ అయితేనే మళ్ళీ దీనికి బాగా ఉంటుందన్నమాట. లుక్ అయితే చాలా బాగా అనిపిస్తుంది, అసలు గోల్డ్ లాగానే ఉంటాయి. మొన్న చూడండి మంచి మంచి రివ్యూస్ ఇచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. మేము గోల్డ్ లాగా ఉంది అది ఇది అని చెప్పేసి చాలా రివ్యూస్ ఇచ్చారనమాట. ఓకేనా, ఇది జడో బేస్లో వస్తుంది. అండ్ ఇది బ్యాక్ సైడ్ అనమాట, లాకెట్కి back side ruby and white colour కాంబినేషన్లో. ఈ పీస్ కావాలి అంటే కనుక బుక్ చేసుకోవచ్చు. జస్ట్ టూ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. టూ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్. నాకు ఈ ప్రైజెస్ ఏం గుర్తుండవండి, ఇప్పుడిప్పుడు నేను ఎస్టిమేట్ చేసి చెప్తున్నాను మీకు. ఓకేనా, అందుకే నాకు ప్రైస్తో పాటు పెట్ట పెట్టాలి మీరు కంపల్సరిగా. లేదు అంటే నేను ఏదో కాస్ట్ చెప్పి తీసేసుకోను, కానీ మళ్ళీ ముందు వీడియోకి వెళ్ళి చెక్ చేసుకుని ఆ తర్వాత చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే సింగిల్ సింగిల్ పీసెస్ మేకింగ్ అయి ఉన్నాయి ఇవి. ఎక్కువ ఎక్కువ అయితే ప్యాకెట్స్ మీద కాస్ట్లు వేసేస్తాము. సింగిల్ సింగిల్ ఇప్పుడే జస్ట్ రెడీ చేశాను వీడియో కన్నా ముందు ఫైవ్ మినిట్స్ అయిందంతే ఫినిష్ అయ్యి మేకింగ్. టూ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఫాస్ట్గా. నెక్స్ట్ జడోలోనే కొంచెం పెద్ద లాకెట్ అనమాట. మీరు ఇందాక చూసిన దానికంటే పెద్దగా వస్తుంది ఇది, కొంచెం పెద్దగా వస్తుంది అనమాట లాకెట్. ఇలా ఉంటుంది. కింద నేను మళ్ళీ బ్లాక్ బీడ్స్ ఇచ్చాను. ఒక్క నిమిషం, ఇలా వస్తుంది జడోలోనే. జడో లాకెట్. జడోలో చాలామంది అడిగారు కదా, ఇవేం నేను హెవీగా స్టాక్ ఉన్నాయని చెప్పట్లేదు. నా దగ్గర ఉన్న కొన్ని లాకెట్స్ ఉన్నాయి, వాటితో రా మెటీరియల్గానే ఇచ్చాను ఇవి. కాకపోతే కొన్నే కదా ఉన్నాయి అని చెప్పి నా మినిమం టైంలో మేకింగ్ చేసి ఇచ్చాను అంతే. సో ఇవి మళ్ళీ రిపీట్ కావచ్చు, లేదంటే ఉన్నంత వరకే ఇచ్చేస్తాను. ఇది మళ్ళీ ఒకవేళ బేస్డ్ ఆన్ ఆర్డర్స్ అండి, ఆర్డర్స్ ఎక్కువ వస్తూ ఉంటే వీళ్ళు రీస్టాక్ అగైన్, మళ్ళీ రీస్టాక్ చేస్తాను. బ్యాక్ సైడ్ ఏమో ఇలా వస్తుంది. ఓకే, ఇది two eighty free shipping, two eighty free shipping. ఇందాకటిది two sixty free shipping. ఇది టూ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కొంచెం పెద్ద లాకెట్ వస్తుంది. మీకు డిఫరెన్స్ తెలియాలంటే నేను రెండు పక్క పక్కన పెట్టి చూపిస్తేనే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. సైజెస్లో మీకు డిఫరెన్స్ ఇట్లా అయితేనే తెలుస్తుంది. చూసారు కదా, ఇది two sixty free shipping. Next ఇంకొక లాకెట్ చూపిస్తాను. లోటస్ లాకెట్ అండి. లోటస్ ఇది కూడా చాలా బాగుంటుంది set. Two seventy free shipping, two seventy free shipping. ఇది టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. లోటస్ ఎలా వస్తుంది base. Sorry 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 two seventy కాదు ఇది, అంతే అండి, అంతే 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 టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్. వేరే లాకెట్ అయితేనా ప్రైస్ వేరే ఉంటుంది. ఓకే, లోటస్ లాకెట్ వచ్చి two seventy free shipping, black beads ఇవి. ఇంకొకటి ఇంకో పీస్ ఉందండి, ఇది మేకింగ్ చేయడానికి అవ్వలేదు. ఓకే, ఫుల్ రూబీ వస్తుంది సేమ్ ప్యాటర్న్లో, సేమ్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట. కింద బ్లాక్ బీడ్స్ వచ్చి వస్తాయి, మీరు ఇలా చూడండి ఒకసారి. ఇట్లా వస్తుంది బ్లాక్ బీడ్, సారీ స్టోన్ ఇట్లా వస్తుంది, కిందంతా కూడా బ్లాక్ బీడ్స్ వస్తాయి. టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా full pink two sixty sorry sorry two seventy free shipping. ఇది కూడా టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్. ఒకటే ఉంది ఇది, కొంచెం అంటే ముందు స్టాక్లోది ఒక పీసే మిగిలింది, అందుకని ఇంకా చేయడానికి అవ్వలేదు టైం. టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇదైనా ఇదైనా ఏదైనా తీసుకోవచ్చు. కావాలి అంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బట్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి అన్నీ కూడా. I hope మీకు ఈ వీడియో కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపో మర్చిపోవద్దు. మీ వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి వీలైతే షేర్ చేయండి. ఓకేనా? Thank you so much for video అండి. అండ్ కలెక్షన్ అయితే తీసేసుకోండి. ఇంకొకటి చెప్పాలి, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, సరేనా? టూ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ హ్యాపీ క్రిస్మస్ అందరికీ.